బంగారు వాకిలి చాలా చిన్నది అయినా కానీ హుండీ ఆ బంగారు వాకిలిని ఆనుకునే ఉంటుంది. ఆలయం లోపల చాలా మార్పులు జరిగినా ఈ హుండీ మాత్రం జరపడమో మార్చడమో చేయలేదు. శ్రీవారి హుండీలో కానుకలు వెల్లువగా వచ్చి పడడానికి కారణం శ్రీవారి పాదాల దగ్గర శ్రీచక్రం ప్రతిష్ఠించడమే అని చాలామంది అనుకుంటారు. కానీ శ్రీచక్రం శ్రీవారి పాదాల దగ్గర లేదు. ఇప్పుడు హుండీ ఉంది కదా, దాని క్రిందే ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించారు. దీనికి సాక్ష్యం కూడా ఉందండి. 70 ఏళ్ల క్రితం శ్రీ రామనాథ ఘనాపాటి గారు వేద విద్యార్థిగా ఉన్నప్పుడు హుండీ ఉన్న ప్రదేశాన్ని ఎత్తు పెంచడానికి ఆ స్థలంలో త్రవ్వి చూడగా శ్రీచక్ర యంత్రం స్పష్టంగా గోచరించిందని చెప్పారు. దానిని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా మళ్ళా అలాగే మూసిపెట్టేశారు. అందుకే ఆలయంలో ఉత్సవాలు నిర్వహించే స్థలాలు అటు ఇటు మార్చినా కానీ ఆ హుండీ మాత్రం అక్కడ నుంచి కదిల్చే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. అదే శ్రీవారి హుండీకి ఉండే ప్రత్యేకత. అందుకే కానుకలు వెల్లువగా వచ్చి హుండీలో పడిపోతూ ఉంటాయి.